Well next breaking కూడా ఆంధ్ర నుంచే. హోంమంత్రి ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడటం సరికాదు అంటున్నారు ycp నేత Varudu Kalyani. tdp janasena శ్రేణులు హింసాత్మక ఘటనలకు పాల్పడ్డప్పుడు హోంమంత్రి కేసులు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు ఆమె. అధికారంలో ఉన్నప్పుడు నచ్చినట్టు నరికేసుకుంటామంటే తప్పకుండా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము అంటున్నారు కళ్యాణి.
ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టాలి అనేసి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు, ఈ కూటమి అనేది తుక్కు తుక్కుగా ఓడిపోబోతూ ఉంది. దాంతో దానిని తట్టుకోలేక ఈ విధంగా వీళ్ళు ప్రవర్తించడమే కాకుండా హోమ్ మినిస్టర్ గారు తన అక్కసుని ఎంత దారుణంగా వెలగక్కున్నారో మనందరము చూసాం. జగనన్న బర్త్డే ఫంక్షన్లో కార్యకర్తలు కొన్ని దగ్గరలు జంతు బలులు ఇచ్చారని చెప్పి ఆవిడ చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తమ అభిమానాన్ని తమ నాయకుడి మీద చూపించుకుంటారు, అందులో తప్పేముంది? అలా అయితే బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అప్పుడు జంతు బలులు ఇవ్వలేదా? మరి అప్పుడు ఎందుకు మీరు